ఏపీ డిప్యూటీ CM, ప్రముఖ నటుడు పవన్ కల్యాణ్ మరోసారి దేశానికే గర్వకారణంగా నిలిచారు. రాజకీయ నాయకుడిగా, నటుడిగా మాత్రమే కాదు, యుద్ధకళల్లోనూ తనకున్న నిబద్ధతకు గుర్తింపుగా ఆయనకు అంతర్జాతీయ స్థాయి గౌరవం దక్కింది. జపాన్కు చెందిన ప్రఖ్యాత సాంప్రదాయ యుద్ధకళల సంస్థ సోగో బుడో కాన్రీకాయ్ నుంచి పవన్ కల్యాణ్కు అత్యంత ప్రతిష్ఠాత్మకమైన ఫిఫ్త్ డాన్ పురస్కారం లభించింది. ఇది సాధారణ గౌరవం కాదు. జపాన్ సాంప్రదాయ మార్షల్ ఆర్ట్స్లో ఫిఫ్త్ డాన్ అంటే అత్యున్నత స్థాయి నైపుణ్యం, క్రమశిక్షణ, సాధనకు గుర్తింపు. ముఖ్యంగా జపాన్ వెలుపల ఈ స్థాయికి చేరుకోవడం చాలా అరుదైన విషయం. ఈ పురస్కారంతో పవన్ కల్యాణ్ అంతర్జాతీయ యుద్ధకళల చరిత్రలో ప్రత్యేక స్థానం సంపాదించారు. అంతేకాదు, జపాన్ వెలుపల నుంచి సోకే మురమత్సు సైన్సే నేతృత్వంలోని టకెడా షింగెన్ క్లాన్లో ప్రవేశం పొందిన మొదటి తెలుగు వ్యక్తిగా పవన్ కల్యాణ్ రికార్డు సృష్టించారు. ఇది కేవలం వ్యక్తిగత గౌరవమే కాదు, తెలుగు ప్రజలకు, భారతీయ యుద్ధకళల అభిమానులకు కూడా గర్వకారణంగా నిలిచింది.